Hi, hello, welcome to Cube TV. నేను మీ సరిత. ఈరోజు మంచిర్యాల రాఫా రక్షక ఆయుర్వేదిక్ సొసైటీ వారి తెలంగాణ ఆనందయ్య ఆనంద్ ఆయుర్వేదిక్ దగ్గర మనం ఉన్నాం. సో మరి ఇక్కడ ప్రత్యేకం ఏమంటే, కోవిడ్ టైంలో చాలామందికి అంటే కోవిడ్ బారిన పడి చాలా సమస్యలు ఎదుర్కొని కొంతమంది మృతి చెందారు. వాళ్ళకి ఇంగ్లీష్ మీడియంస్ తప్ప మనకి ఇంకొక ఆప్షన్ లేకపోయింది. కానీ ఇక్కడ తెలంగాణ ఆనందయ్య అనేటువంటి బిరుదు పొందిన ఆనందం గారు ఒక మెడిసిన్ కనిపెట్టి చాలా రాష్ట్రాలకి, దేశాలకి కూడా పంపిణీ చేసి ఆ మెడిసిన్ వల్ల చాలా మంది స్వస్థ పొందారు. ఈరోజు నేను ఆయన దగ్గరికి వచ్చేసాను. మనతో పాటు డాక్టర్ ఆనందం గారు ఉన్నారు, మాట్లాడతారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సో సార్, ఈ తీగ ఏంటి? సో ఇది దీనివల్ల వచ్చే ప్రయోగాలు ఏంటి, ఉపయోగాలు ఏంటి?
ఓకే మేడం, ఇది Tippa Teega.
ఓకే, tippa teega. సో ఇది దేనికి యూజ్ అవుతుంది?
Tippa Teega అమృతవల్లి, అమృతవల్లి అని సంస్కృతంలో దీనికి పేరు.
ఆహా, ఓకే,
ఇది ఒక 100 రోగాలకు మరి నయమయ్యేటువంటి ఔషధంగా పనిచేస్తుంది.
నయమయ్యేవంటి ఔషధం. ఓకే
ఈ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరిని ఇబ్బంది పెట్టినటువంటి కరోనా సమయంలో మరి ఈ చెట్టే అందరికీ పరిచయమైంది.
ఓకే
ప్రతి ఇంట ఈ ఆకులను, ఈ చెట్టును కషాయం చేసుకొని తాగి కరోనా వ్యాధి బారి నుండి కాపాడబడినారు.
ఓకే ఓకే. అంటే కరోనా కూడా మెడిసిన్ దీని నుంచి తయారైంది.
ఓకే మేడం, నేను దీంతో ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ చేసి కరోనాకు మెడిసిన్ కనిపెట్టాను.
ఓకే ఓకే. ఆహా, ఆయుర్వేదిక్లో.
పరిశోధన చేయించాను. సర్టిఫైడ్ తీసుకొని వచ్చి అనేక మంది పేషెంట్లకు నేను కరోనా పాజిటివ్ ఉన్నటువంటి పేషెంట్లకు నేను ట్రీట్మెంట్ చేశాను.
ఓకే, అంటే మెడిసిన్ అంటే ఏంటి సార్? అంటే లైక్ రసం ద్వారా వస్తుందా, లేదా మెడిసిన్ వస్తుందా, లేకపోతే ఎలాగ పౌడరా?
ఓకే మేడం, మనం ముందు దీన్ని కాడలు తీసుకోవాలి. కాడలు తీసుకొని ముక్కలుగా ఈ విధంగా ముక్కలుగా చేసుకోవాలి.
ఓహో, ఓకే. ఇప్పుడు ఆ కార్డులే ఇవ్వా?
చూడండి, ఇవే కాడలు, ఎండబెట్టిన కాడలు ఇవి.
ఓకే ఓకే.
ఇదే చెట్టు ఎండబెట్టిన.
పచ్చిగా ఉన్నవి ఎండబెట్టాక ఈ కలర్లో, ఈ టెక్స్చర్లోకి వస్తున్నాయి.
ఓకే, ఈ విధంగా చేసిన తర్వాత మనం దీన్ని దంపినట్లయితే పౌడర్ వస్తుంది, కట్టెల బయటికి వెళ్ళిపోతుంది.
ఓకే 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 ఓకే.
మనకు కావాల్సిన మెడిసిన్
ఇందులో పౌడర్ మొత్తం వచ్చి డస్ట్ అంతా బయటికి పోతుంది.
డస్ట్ అంతా బయటికి పోతుంది.
ఓకే ఓకే. పౌడర్ అయిపోయాక ఇదేనా సార్?
పౌడర్ ఇది.
ఓకే ఓకే. ముందు ఇలా ఉండింది, ఇలా అయ్యి ఇలా నుంచి ఇలా వస్తుంది అనమాట.
ఓకే, అలా వచ్చింది.
ఫైనలీ ఈ పౌడర్ మనం యూస్ చేస్తే వచ్చే ప్రయోగాలు ఏంటి?
అయితే మనకు కావలసినటువంటి మన శరీరాన్ని మంచికి మారుస్తుంది, శరీర తత్వాన్ని మంచికి మారుస్తుంది.
లోపల ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నా, డస్ట్ ఉన్నా.
ఎలాంటి సమస్యలు ఉన్నా సరి చేస్తుంది.
ఓకే ఓకే. ఇంకా అంటే పెయిన్స్ ఏమైనా రిలీఫ్ అవుతాయా, లేకపోతే చర్మ వ్యాధులు అట్లాంటివి ఏమన్నా దీనికి రిలేటెడ్గా ఉంటాయా?
అంటే మనం దీన్ని వాడడం ద్వారా జలుబు, దగ్గు చాలా కంట్రోల్ అవుతాయి.
అయితే ఇది తీసుకునే పద్ధతి ఏంటి?
అంటే దీన్ని మనము డైరెక్ట్ తినవచ్చు మేడం, మీరు ఆకుగా తినవచ్చు, చాలా మంచిది.
ఓకే, ఆకుగా తినేయచ్చు.
ఇట్లాంటి ఆకు అడవి ప్రాంతంలో ఉన్నటువంటిది తిని చూడండి, నేను కూడా తింటాను.
ఇంచుమించు తమలపాకు ఆ షేప్లోనే ఉంది.
ఓకే, చాలా బాగుంటుంది, చేదుగా ఉండదు. ముదిరింది అయితే చేదుగా ఉంటుంది, మరి ఇది లేతగా ఉంటే చాలా తీయగా ఉంటుంది.
వామ్మో.
బాగుంటుంది, మీకు దొరకదు అది. ఈ ఆకులను మనం ఎండబెట్టుకొని పౌడర్ చేసుకోవచ్చు, లేకపోతే ఈ కాండాన్ని కూడా మనము ఎండించి ఈ విధంగా ఎండించి పౌడర్ చేసుకోవచ్చు.
ఓకే. అయితే నాకు వచ్చిన డౌట్ ఏంటంటే ఇప్పుడు కాడల్లో ఎక్కువ పవర్ ఉంటుందా లేకపోతే ఆకుల్లో ఎక్కువ పవర్ ఉంటుందా?
రెంటిలో సమానంగానే ఉంటుంది చెట్టు మొత్తం.
రెండిట్లో సేమ్ మెడిసిన్.
చెట్టు మొత్తం ఏర్లు దుంపలు కూడా సమానంగానే ఉంటాయి. కాబట్టి దీని దుంపని వాడుకోవచ్చు, ఆకులను వాడుకోవచ్చు, ఏర్లను వాడుకోవచ్చు.
ఓకే. సో ఆ చెట్టు మొత్తం ఆయుర్వేదిక్ ఒక ఔషధమే, మంచి ఔషధం
చెట్టు మొత్తం ఆయుర్వేదికంగా. మరి దీనికి అమృతవల్లి అనే పేరు ఎందుకు వచ్చిందంటే అమృతంలాగా మనకు పనిచేస్తుంది కాబట్టి దీనికి అమృతవల్లి.
పనిచేస్తుంది.
దీనికి మరణం లేదు.
కోవిడ్ని సైతం అది జయించిందంటే నిజంగా అది అమృతవల్లి.
ఆ కరోనా సమయంలో కరోనాను జయించినటువంటి మెడిసిన్ ఇదే, ఈ చెట్టు ఒకటి మాత్రమే.
అవును అవును, ఎస్.
కాబట్టి దీంతో పాటు ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి నేను
అయితే నాకున్న చెప్పండి.
కరోనాకు మెడిసిన్ కనిపెట్టాను. కాబట్టి పరిశోధన చేయించి అనేక మందికి ఇచ్చానని చెప్పాను కదా.
ఎస్ ఎస్.
కాబట్టి ఆ విధంగా మనల్ని జలుబు, దగ్గు, జ్వరాలు ఉన్నప్పుడు మనకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. వెయిట్ లాస్ కూడా చేస్తుంది ఇది తింటే.
అది నా ప్రశ్న ఏంటంటే అది ఓన్లీ జలుబు, దగ్గు, జ్వరం కంటే కూడా ఇంకా మించి ఏమైనా కూడా దీనివల్ల ఉపయోగాలు ఉన్నాయా?
ఓకే, డయాబెటీస్ని కూడా కంట్రోల్ చేస్తుంది.
Okay okay, all in one medicine అయితే ఇది.
ఓకే, ఇది మనము ఎండించి చూర్ణం చేసాం, మరి ఇందులో కలిపాం.
అంటే మీరు సేల్ చేసే బాక్సెస్ డబ్బాలు ఇవి అనమాట.
ఇది
ఎస్, మీ దగ్గర మీ వరకు వచ్చేసరికి ఇలా ఒక మంచి కంటైనర్ తీసుకొని సేల్ చేస్తుంటారు.
ఓకే.
Okay
okay, మరి ఇది మధునాశిని పౌడర్ అండి, దీంతో తయారు చేయబడింది. మరి ఈ మెడిసిన్ వాడినటువంటి వారికి డయాబెటీస్ లెవెల్స్ నార్మల్కి వస్తాయి. మరి 6 నెలల కోర్స్ ఇది. మనం 3 నెలలు వాడినట్లయితే సరిపోతుంది. 1 నెల వాడినట్లయితే మనకు షుగర్ లెవెల్స్ నార్మల్కి వస్తాయి. ఒకవేళ 6 నెలలు వాడినట్లయితే మన ప్రాంక్రియాస్ గ్రంథి తిరిగి మళ్ళీ పనిచేస్తుంది. కాబట్టి ఇది ప్రపంచవ్యాప్తంగా ఈ దినం మరి సేల్ అవుతుందంటే మరి చాలా సంతోషాన్ని కలిగిస్తుంది మాకైతే. మరి డయాబెటీస్ ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే మీరు ఫోన్ చేయవచ్చు, మేము ఫోన్ నెంబర్ ఇస్తాం. మరి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది డయాబెటీస్ మీద. మరి దీంట్లో 27 ఔషధాలు ఉన్నాయి. దీంతో పాటు తిప్పతీగతో పాటు 27 ఔషధాలు ఉన్నాయి ఇందులో. కాబట్టి ఆ 27 ఔషధాల శక్తి మరి డయాబెటీస్ కారణంగా వచ్చినటువంటి కాంప్లికేషన్స్ అన్నింటినీ సరిచేస్తుంది. కాబట్టి దాంతోపాటు కరోనా కారణంగా వచ్చినటువంటి కాంప్లికేషన్స్ని కూడా సరిచేస్తుంది మేడం.
okay,
ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు, certified medicine.
yes,
Okay madam, ఇది.
right, thank you sir. So winner కదా వ్యూయర్స్ చూసారు కదా. సో ఎటువంటి సమస్య అయినా ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా ఎటువంటి సమస్య ఉన్నా, అలాగే జలుబు, దగ్గు, ఇంకా ఇంటర్నల్ సమస్యలు కూడా ఇది తీసివేస్తుంది. సో కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తున్నాను, వెంటనే కాల్ చేసి ఆర్డర్స్ తీసుకోగలరు.